భాగంగా ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లాలో జరగబోతున్నటువంటి సమ్మెకు అధ్యక్ష వర్గం వస్తున్నటువంటి అధ్యక్ష వర్గానికి, అదేవిధంగా ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జనార్దన్ గారు, అట్లనే ఐఎన్టీయూసీ నాయకులు రాజిరెడ్డి గారు, అదేవిధంగా ఐఎఫ్టియు ఐఎన్టీయూసీ నాయకులు, అట్లనే ఏఐటీసీ శ్యామ సోమబాబు గారు, టీఆర్టీయు జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, అదేవిధంగా అధ్యక్షత వహిస్తున్నటువంటి పద్మావతి గారు, నాగరాజు గారు, వీళ్ళందరికీ సిఐటి నాయకులకి ముందుగా సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సమ్మె దేనికోసం చేస్తున్నాం? ఇది ముందు భారతదేశంలో ఉన్నటువంటి 40 కోట్ల మంది కార్మిక వర్గానికి మొన్నటి వరకు చేసినటువంటి సమ్మెలు వేరు, ఈ సమ్మె వేరు. మొన్నటిదాకా జరిగినటువంటి సమ్మెలన్నీనేమో నరేంద్ర మోడీ కార్మిక వర్గానికి నష్టం చేస్తున్నటువంటి లేబర్ కోడ్స్ తెచ్చాడు, వాటిని వెనక నెట్టాలి అని సమ్మె. ఇప్పుడు తెచ్చినటువంటి లేబర్ కోడ్స్ అమల్లోకి తెచ్చాడు. ఇప్పుడు అమల్లోకి తెచ్చాడు కాబట్టి అమల్లోకి తెచ్చినటువంటి వాటిని రద్దు చేయాలి అనేటువంటిది ఇప్పుడు సమ్మె. ఇందాకే మిత్రులందరూ మాట్లాడినట్టు ఎందుకు భారతదేశంలో చట్టాలు రద్దు చేయాల్సి వచ్చింది, ఎందుకు లేబర్ కోడ్స్ అని చెప్పేసి కొత్త నిర్వచనాలు చెప్పాల్సి వస్తుంది అంటే, ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఇవన్నీ కూడా ఎప్పుడో పాతకాలం నాటి చట్టాలు, లేదు ఇంకో మాటలో చెప్పాలంటే ఇవన్నీ పాశ్చాత్య భావనతో ఏర్పడినటువంటి చట్టాలు. పాశ్చాత్య భావన అంటే మన భారతదేశానికి పనికొచ్చే చట్టాలు కాదు ఇవి. పాశ్చాత్యం అంటే ఎక్కడో ఇంగ్లాండ్లో ఏదన్నా కొన్ని చట్టాలు వస్తే ఆ చట్టాలు ఇక్కడ తీసుకొచ్చి, లేదా అమెరికాలో కొన్ని చట్టాలు వస్తే ఆ చట్టాలను ఇక్కడ తీసుకొచ్చారు తప్ప భారతదేశానికి ఈ చట్టాలు వద్దు. ఇదే ఆలోచన. రెండోది ఏంటంటే భారతదేశంలో అసలు చట్టాలు కూడా అవసరం లేదు. ఎప్పుడో కొన్ని నీతులు ఉన్నాయి, కొన్ని స్మృతులు ఉన్నాయి, ఆ స్మృతులతో నడిపేసుకోవచ్చు భారతదేశాన్ని. మిగతా దేశాలలో లాంటి దేశం కాదు భారతదేశం. భారతదేశం అనేటువంటిది ఆర్థిక భావన, అంటే ఏదైనా పని చేస్తే ఏదైనా ఆశించాలనేటువంటి భావన మిగతా ప్రపంచ దేశాల కంటే చాలా గొప్ప భావన అని వాళ్ళు నరేంద్ర మోడీ గారు చెప్తున్నాడు. ఏమిటంటే ఆ గొప్ప భావన, నువ్వు పని చేసుకుంటూ పో, నీ పనికి సంబంధించినటువంటి ఫలితం యజమాని ఇస్తుంది, నువ్వే కంగారు పడాల్సిన పని లేదు. యజమానులు ఏమన్నా దుర్మార్గులు కాదు. నువ్వు పని చేసుకుంటూ పోతా ఉంటుంటే నీ శ్రమను గుర్తించి ఆ శ్రమకు తగినటువంటి ఫలితం యజమాన్యాలు ఇస్తాయట. మరి ఇక్కడ కొంతమంది ఇండస్ట్రియల్ కార్మికులు ఉన్నారు.
లేదా రకరకాల రంగాలలో పనిచేసే కార్మికులు ఉన్నారు. మన శ్రమను నిజంగానే గుర్తించేసి మనకు అట్లా ఇస్తున్నారా? వాడు భారతదేశంలో అట్లుందా పరిస్థితి? ఎందుకంటే మనకు మాత్రం పాత కాలపు రోజుల చట్టాల్లోకి తీసుకెళ్తారట. అంటే 2వ శతాబ్దంలో, 3వ శతాబ్దంలో, 6వ శతాబ్దంలో ఉన్న స్మృతులు. అది ఎలాంటి స్మృతులు? యజ్ఞవల్క స్మృతి, నారద స్మృతి, లేదనంటే ఇంకా కౌటిల్యుడి అర్థశాస్త్రం, కౌటిల్యుడి టైంలో ఏమేమి రాశారో ఆ స్మృతులు ఇప్పుడు భారతదేశానికి చాలా బాగా ఉపయోగపడే పరిస్థితి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా మరి పెట్టుబడిదారులు ఉన్నారా? భారతదేశంలో ఒక సెకండ్కి, సెకండ్ అనేటువంటి మాట కూడా నేను ఎందుకంటున్నానంటే ఒక సెకండ్కి ఇవాళ అంబానీ 2 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు ఒక సెకండ్కి. అంటే బహుశా ఇంత ముందు ఉన్నటువంటి 2000 రూపాయల నోట్లు కింద పడినా కూడా వాడు కింద వంగుని తీయడు నాకు తెలిసి, అంతేగా. వాడు సెకండ్ 2 లక్షల నోటు 2000 రూపాయల నోటు గురించి ఆలోచిస్తాడా? అట్లానే ఒక సెకండ్కి 1,00,000 రూపాయల పైచీలకు అంబానీకి సంబంధించినటువంటి సంపాదిస్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర పెట్టుబడిదారులు కూడా ఇంత సంపద లేదు. ఎలాన్ మస్క్ అని చెప్పేసి వాడు ప్రపంచ కుబేరుడు, వాడి సంపద కూడా సెకండ్కి 25,000 రూపాయలు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి సంపదని ఇట్లా బాగు చేసుకుంటున్న వాళ్ళు మరి వాళ్ళందరూ పనిచేస్తున్నారా మనకి? వాళ్ళందరూ దేన్ని ఉపయోగిస్తున్నారు? యజ్ఞవల్క నీతి, లేదంటే స్మృతులు, ఆనాడు ఉన్నటువంటి పాత సాంప్రదాయాలు ఉన్నటువంటి సిస్టమ్ ప్రకారం పనులు చేస్తున్నారా? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు దాదాపుగా ఆయన తిరిగినన్ని విదేశీ పర్యటనలు బహుశా ఇంత ముందున్న ఏ ప్రధానమంత్రి తిరగల. ఆయన బహుశా పార్లమెంట్లో కూర్చున్నప్పుడు కూడా సీట్లో నిద్రపోతా ఉన్నాడట. బెల్ట్ ఒకటి పెట్టుకోవడం లేదు, బెల్ట్ కూడా పెట్టేసి అయిపోతుంది. ఎందుకంటే విమానాల్లో బెల్ట్ పెట్టుకోవాలి కదా. అందుకని ఎప్పుడు చూసినా నిద్రైపోతా ఉన్నాడు ఆయన పార్లమెంట్లో. అందుకని మరి ఇప్పుడు ఆయన ఆ విమానం ఎందుకు వాడటం? అప్పుడు పుష్ప విమానాలు ఉన్నాయి కదా, పుష్ప విమానాలు తెచ్చి అది మంత్రాలు వేసి తెలిపోవాలి కదా ఆ విమానం. ఆ శాస్త్ర సాంకేతిక ఇప్పుడు అవసరం లేదు కదా. ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ అంటే పెట్టుబడిదారు వర్గం లాభాలు సంపాదించుకోవడానికేమో అడ్వాన్స్ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు. కానీ కార్మిక వర్గం దాంట్లో శ్రమ చేసేటువంటి శ్రమజీవులు మాత్రం పాత చట్టాలు, పాత పద్ధతిలో పురాతన కాలం నాటి ఉన్నటువంటి నీతులు ఇవాళ చెబుతున్న పరిస్థితి. అందుకని భారతదేశంలో ఆయన శ్రమశక్తి నీతి 2025 అని చెప్పేసి ఒక లేబర్ పాలసీని ఇవాళ ఆమోదింపజేసుకున్నాడు. నీతి అంటే ఏమి లేదు, పాలసీ అంటే లేబర్ నీతి. భారతదేశంలో లేబర్కి ఎలాంటి నీతి ఉండాలి, ఈ నీతులు చెప్పడానికి బాగా ఉన్నాయి దాంట్లో, కానీ ఆచరణ ఏంటి పరిస్థితి? భారతదేశంలో ఆచరణ ఏ రూపంలో ఉందో మనం అందరం పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇవాళ కొన్ని లక్షల కోట్ల రూపాయలకి ఇవాళ భారతదేశంలో పెట్టుబడిదారి వర్గం వాడు అధికారంలోకి వెళ్ళిపోయింది. ఎంత దాకా వెళ్ళిందనంటే 1980 పూర్వం, ఇంకా గట్టిగా మాట్లాడితే 1990కి పూర్వం మొత్తం భారతదేశంలో సంపదలో కార్మికుల వాటా ఎంత అని చెప్పేసి మాట్లాడుకుంటే సుమారు ఒక 30% దరిదాపులుగా కార్మికుల వాటా వచ్చింది. ఆనాడు యజమాన్యాల వాటా ఎంత ఉందని చెప్పేసి పరిశీలిస్తే వాడు 22% కంటే యజమానుల వాటా లేదు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? యజమాన్యుల వాటా 52%కి వెళ్ళిపోయింది. కార్మికుల వాటా ఎక్కడ పడిపోయింది?